హలో మామా, హలో బంగారు తల్లి, వెంకిరావు ఛానల్కి స్వాగతం. టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న most awaited pan India project Pushpa the rule గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయిన పుష్ప the rise చిత్రానికి సీక్వెల్గా ఈ చిత్రం రానుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తాజాగా జర్మనీలో జరిగిన ప్రతిష్టాత్మకమైన డెబ్బై నాలుగో బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో పుష్ప the rise చిత్రాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన అల్లు అర్జున్ పుష్ప సీక్వెల్పై ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. అల్లు అర్జున్ ఏం చెప్పాడంటే, హాలీవుడ్ ప్రేక్షకులు పుష్ప రెండు చిత్రాన్ని ఎలా ఆదరిస్తారో చూడాలనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడి వారు ఎలాంటి సినిమాలు చూస్తారో, వారి ఆలోచనలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో పుష్ప మూడు కూడా ఉండవచ్చు. ఈ సినిమాను మార్వెల్, డిసీలా ఒక ఫ్రాంచైజీలా తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. అల్లు అర్జున్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.